గోదావరి జలాలు పది లక్షల ఎకరాలకి నీళ్ళు ఇవ్వటం కోసం తలపెట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు ఇప్పటికీ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సుమారు ఖర్చు పెట్టాము. మూడు పంప్ హౌసులన్నీ పూర్తయినాయి. బూర్గంపాడు నియోజకవర్గంలో ఒకటి, అట్లాగే పూసుగూడెం ములకలపల్లి మండలం, రెండోది కమలాపురం ములకలపల్లి మండలం. అక్కడ నుంచి సత్తుపల్లి ట్రంక్ ద్వారా ఇప్పుడు ఏదైతే మనం చూసామో యాతాలకుంట టన్నెల్, ఇది one point seven eight kilometres ఉంది. మీరు లోనికి వచ్చి కూడా చూశారు. అది టెక్నికల్గా రోజుకు ఒక మీటర్ కంటే ఎక్కువ చేసే అవకాశం లేదు. అయినా నేను ఏజెన్సీని కానీ అధికారులను కానీ విజ్ఞప్తి చేసేది, మీరు రెండు వైపుల నుంచి కూడా పనులు ప్రారంభించండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మొదలుపెట్టారు. అయినా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, అది లూజ్ సాయిల్ కాబట్టి ఈ టెక్నాలజీలో వేరే అవకాశం లేదు కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారానే చేయాల్సి వస్తూ ఉంది. అదే హార్డ్ రాక్ అయి ఉంటే ఇంకా త్వరగా పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది. అయినా ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ టన్నెల్ పూర్తయితే బేతుపల్లి చెరువుకు నీళ్లు వస్తాయి. బేతుపల్లి చెరువు నుంచి ఐల బేతుపల్లి కెనాల్ ద్వారా, ఎన్టీఆర్ కెనాల్ ద్వారా లంకాసాగర్కి నీళ్లు వెళ్తాయి. సత్తుపల్లి, వేంసూరు, పెనుబల్లి మండలాలకు కూడా నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. అంటే కుడి ఎడంగా సత్తుపల్లి నియోజకవర్గం మొత్తానికి గోదావరి జలాలు వెళ్తాయి. అదే ఆదినారాయణ గారి ఇంటి దగ్గర నాలుగో పంప్ హౌస్ ఉంది గండుగునపల్లిలో, అది కూడా పనులు జరుగుతున్నాయి. ఆ పనులు పూర్తయితే దమ్మపేట, అశ్వారావుపేట మండలాలకు కూడా గోదావరి జలాలు వెళ్ళే అవకాశం ఉంది. వీటికన్నిటికీ ప్రధానమైనటువంటి సమస్య యాతాలకుంట టన్నెల్. అందుకనే దాన్ని పరిశీలిద్దామని చెప్పి వచ్చాను. అది రీసెంట్గానే మొదలుపెట్టారు కాబట్టి ఏజెన్సీని కూడా మీకు ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా పని మాత్రం ఆగొద్దు, ఎట్టి పరిస్థితుల్లో రెండు వైపుల నుంచి టన్నెల్ని పూర్తి చేయమని చెప్పి ఏజెన్సీని కోరడం జరిగింది. అధికారులు కూడా మీరు నిత్య పర్యవేక్షణతోటి మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న రోడ్డు బ్రిడ్జిలు కానీ గ్యాప్లు కానీ ఈ నుండి ఈ లోపులోనే పూర్తి చేసుకోవటం, తద్వారా వైరా లింక్ కెనాల్ అంటే సీతారామ సాగర్ నుంచి నాగార్జున సాగర్ కెనాల్కి ఒక లింక్ కెనాల్ తవ్వితే సుమారు ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది అది. దానికి కూడా మొన్న హై లెవెల్ మీటింగ్లో పర్మిషన్ ఇచ్చాము. సిఈ గారు దానికి టెండర్లు పిలవమని చెప్పాము. అది పూర్తయితే ఈ సంవత్సరంలోనే వర్షాకాలంలోనే మెయిన్ కెనాల్ పూర్తవుతుంది కాబట్టి మెయిన్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకి ఎన్ఎస్పి కెనాల్లోకి గోదావరి జలాలు పంపించే అవకాశం ఉంది. దానికి ప్రధానమైనటువంటి కార్యక్రమం బేతాళకుంట టన్నెల్ ఇది. కాబట్టి దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయమని చెప్పి అధికారుల్ని.